హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu roundup YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. ఈ వీడియో చూశాక ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి tirumala పర్యటన రద్దయింది. ఆ పర్యటనని ఆయనే రద్దు చేసుకోవడం జరిగింది. సో పర్యటన రద్దు తర్వాత ఆయన ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అనేక కారణాలు చెప్పారు. రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతుందని, ఓ మాజీ ముఖ్యమంత్రి tirumala వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటే అడ్డంకులు సృష్టిస్తున్నారని, ఇలా కొన్ని కొన్ని కారణాలు చెప్పారు. పోలీసులు వేలాది మంది పోలీసుల్ని tirumalaలో మోహరించారని, వైసీపీ శ్రేణుల్ని అడ్డుకుంటున్నారని కూడా ఆయన ఆరోపించడం జరిగింది. కానీ నిజంగా ఆయన tirumala పర్యటన రద్దు వెనుక ఉన్న అసలు కారణం ఏంటి అని మనం ఆలోచిస్తే, ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఆ అసలు కారణం వచ్చి declaration అండి. ఏదైతే tirumalaలో అన్య మతస్థులు వెళ్ళినప్పుడు declaration ఫామ్పై సంతకం చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు tirumala పర్యటన అనౌన్స్మెంట్ అయ్యాక ttd ఒక నిర్ణయానికి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి చేత declaration ఫామ్పై సంతకం పెట్టించాలి, ఆయన సంతకం పెడితేనే శ్రీవారి దర్శనానికి అనుమతిస్తామని ttd fix అయిపోయింది. ఈరోజు ఉదయం chandrababu naidu గారు కూడా ట్విట్టర్ వేదికగా ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. అన్యమతస్థులు ఎవరైనా సరే tirumalaకు వెళ్ళినప్పుడు tirumala సాంప్రదాయాలను పాటించాలి, declaration ఫామ్పై సంతకం పెట్టి తీరాలని చెప్పి ఆయన కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఇలా ttd ప్రభుత్వ ఆదేశాలతో ttd ఖచ్చితంగా ఈ పని చేయడానికి సిద్ధమైంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు tirumala వెళితే ఖచ్చితంగా సంతకం చేసి శ్రీవారి దర్శనానికి వెళ్ళాలి. సంతకం చేయకపోతే హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారిపై, ఆయన పార్టీపై హిందువులు ఆగ్రహంతో ఉన్నారు, ఏది tirumala laddu వ్యవహారం గురించి. మరి ఇప్పుడు tirumala వెళ్ళి ఆ declaration ఫామ్పై సంతకం చేయకపోతే tirumala హిందువుల మనోభావాలు చాలా వరకు దెబ్బతింటాయి. ఈ రగడంతా ఎందుకు అనుకొని ఆయన tirumala పర్యటనని రద్దు చేసుకున్నట్లుగా మనకు అనిపిస్తుంది. ఒకవేళ declaration ఫామ్పై సంతకం చేస్తే ఆయన ఈగో దెబ్బతింటుంది, జగన్మోహన్ రెడ్డి గారి ఈగో దెబ్బతింటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా గత 5 ఏళ్ళు ఆయన అధికారంలో ఉన్నారు. అప్పుడైతే ఆయన అడిగేవాళ్ళు ఉండరు కాబట్టి ఆయన సంతకం చేయాల్సిన అవసరం రాలా. అంతకుముందు కూడా ఆయన tirumalaకు వెళ్ళడం జరిగింది. అప్పుడు కూడా ఆయన ఎవరు కూడా బలవంతం పెట్టలేదు. మరి ఇప్పుడు ఈ declaration ఫామ్పై సంతకం చేస్తే కనుక ఆయన ఈగో హర్ట్ అయ్యే అవకాశం ఉంది. అసలు ఈ గొడవంతా ఎందుకని ఆయన tirumala పర్యటన రద్దు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇదంతా ముందు నుంచి ఎవరైతే ఫాలో అవుతున్నారో ఈ ఇష్యూని వాళ్ళకి అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి అనేక కారణాలు చెప్పి ఉండవచ్చు, కానీ వాస్తవమైనటువంటి కారణం అయితే ఇదే. ఇంతకు మించి పెద్ద కారణం అయితే నాకు కనపడలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.